నమస్కారం, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. కేంద్ర ప్రభుత్వము వికలాంగులకు జారీ చేసేటువంటి UDID card, unique disability identity కార్డుకు ఒక గుర్తింపును ఇవ్వడం అనేది జరిగింది. దానితో పాటుగా ఒక గౌరవాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ గుర్తింపును, ఈ గౌరవాన్ని కేంద్ర ఎన్నికల సంఘం కూడా గుర్తించడం అనేది జరిగింది. UDID కార్డుకు ఇచ్చిన గౌరవం ఏంటి, గుర్తింపు ఏంటి అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందజేస్తాను. కేంద్ర ప్రభుత్వం గతంలో ఒక సర్క్యులర్ను రిలీజ్ చేసింది. ఈ UDID కార్డును వికలాంగులు ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, లేదా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇతరత్ర ఏ సర్టిఫికేట్లు తీసుకునే సందర్భంలో అయినా కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి unique disability identity card UDID కార్డును గుర్తింపు కార్డుగా ఉపయోగించుకోవచ్చని సర్క్యులర్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఏదైనా సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకునే సందర్భంలో ఆధార్ కార్డు లేనటువంటి వారు, రేషన్ కార్డు లేనటువంటి వారు UDID కార్డును ఉపయోగించుకొని దరఖాస్తు చేసుకోవచ్చని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు, ఓటర్ కార్డు లేనటువంటి వాళ్ళు, ఇతర రేషన్ కార్డు కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, ఇలాంటి గుర్తింపు కార్డు లేనటువంటి వికలాంగులు ఎవరైనా కానీ UDID card ఉన్నట్లయితే స్థానికంగా ఉన్నటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లను తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సంక్షేమ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మనకు లేటెస్ట్గా రేపు 13న జరగబోయేటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఓటర్ కార్డు లేనటువంటి వారు ఒక 10 రకాల గుర్తింపు కార్డులను తీసుకొని పోయి ఓటు వేయవచ్చు అని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ 10 రకాల గుర్తింపు కార్డులలో వికలాంగులకు ఇచ్చినటువంటి UDID కార్డును కూడా గుర్తించడం అనేది జరిగింది. ఇక్కడ ఓటు వేసే సందర్భంలో ఇక్కడ ఓటర్ కార్డును తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఒకవేళ ఓటర్ కార్డు లేనటువంటి వారు ఏం చేయాలి అంటే ఆధార్ కార్డును కానివ్వండి, లేదా జాబ్ కార్డును కానివ్వండి, బ్యాంక్ లేదా పోస్టల్ శాఖ వారు జారీ చేసినటువంటి పాస్బుక్ కానివ్వండి, లేదా హెల్త్ కార్డు కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, లేదా స్మార్ట్ కార్డు కానివ్వండి, లేదా పాస్పోర్ట్ కానివ్వండి, ఈ విధంగా వీటిని గుర్తింపు కార్డుగా తీసుకుని వెళ్ళి ఓటు వేయాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. వీటితో పాటుగా UDID కార్డును కూడా గుర్తింపు కార్డుగా స్వీకరించడం జరుగుతుందని, పైవేమి లేనటువంటి వాళ్ళు అంటే ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, జాబ్ కార్డు కానీ, రేషన్, ఆ తర్వాత ఇక్కడ బ్యాంకు పాస్బుక్ కానీ లేనటువంటి వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి UDID కార్డును తీసుకొని వెళ్ళి గుర్తింపు కార్డుగా చూయించి ఓటు వేయవచ్చని కేంద్ర ఎన్నికల సంఘం లేటెస్ట్గా స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మరియు ఎన్నికల సంఘము UDID కార్డును గుర్తించడం అనేది జరిగింది, దానికి గౌరవాన్ని ఇవ్వడం అనేది జరిగింది. రేపు మీరు ఏదైనా కార్యాలయంలో, MRO కార్యాలయంలో కానివ్వండి, MPDO కార్యాలయంలో కానివ్వండి, మున్సిపాలిటీలో కానివ్వండి, దేనికైనా దరఖాస్తు చేసుకునే సందర్భంలో మీకు ఆధార్ కార్డు లేనట్లయితే, రేషన్ కార్డు లేనట్లయితే, ఓటర్ కార్డు లేనట్లయితే గుర్తింపు కార్డుగా ఈ UDID కార్డుని మీరు ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.